అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో అమెరికా. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, 1924 అక్టోబర్ 1 జన్మించిన జిమ్మీ కార్టర్ 2024 డిసెంబర్ 29న తుదిశ్వాస విడిచారు. అమెరికా చరిత్రలో ఎక్కువ రోజులు బ్రతికిన ప్రెసిడెంట్గా చరిత్ర నెలకొల్పాడు జిమ్మీ కార్టర్. అయితే 2002లో నోబెల్ శాంతి పురస్కారం దక్కించుకున్న జిమ్మీ కార్టర్ డెమోక్రటిక్ పార్టీ సభ్యుడు. అదేవిధంగా 1946లో యుఎస్ నవల్ అకాడమీలో చేరిన జిమ్మీ కార్టర్ ఆ తర్వాత యుఎస్ నేవీ సబ్మెరైన్ సర్వీసులో పనిచేశారు. మిలిటరీ సేవలు ముగించుకున్న తర్వాత తన కుటుంబంతో కలిసి పల్లీల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. అమెరికాలో పెరిగిపోతున్న జాత్యహంకారాన్ని చూసి తట్టుకోలేక రాజకీయాల వైపు అడుగులు వేశారు. 1976లో రిపబ్లిక్ పార్టీ ప్రెసిడెంట్ గెరాల్డ్ ఫోర్డ్పై గెలిచి యుఎస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నారు. జిమ్మీ కార్టర్ భార్య రోసెలిన్ స్మిత్ 2023లో 96 ఏళ్ల వయసులో మృతి చెందింది. అయితే జిమ్మీ కార్టర్ స్మిత్ దంపతులకు నలుగురు సంతానం. జిమ్మీ కార్టర్ కొడుకు జాన్ కార్టర్ యుఎస్లో బిజినెస్ మ్యాన్గా ఉన్నాడు. అయితే 1977 నుంచి 1981 వరకు యుఎస్ ప్రెసిడెంట్గా ఉన్న జిమ్మీ కార్టర్ జార్జియా గవర్నర్గా కూడా వ్యవహరించారు. అమెరికా ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో జిమ్మీ కార్టర్ మానవ హక్కుల పరిరక్షణలో పాటు పర్యావరణ సంక్షేమం కోసం కృషి చేశారు. అయితే 1978లో ఇజ్రాయెల్ ఈజిప్ట్ మధ్య శాంతి ఒప్పందం కుదరడంతో జిమ్మీ కార్టర్ కీలక పాత్ర పోషించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ తుదిశ్వాస విడిచారు. యునైటెడ్ స్టేట్స్కి 39వ ప్రెసిడెంట్గా వ్యవహరించిన జిమ్మీ కార్టర్ 2 నెలల క్రితమే 100 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.